కవితకు ఏమంటా ఉంది, నాది ఆస్తి గొడవ కాదు, ఆత్మ గౌరవ పోరాటం. స్వరాష్ట్రంలో మొదటి బతుకమ్మ పండుగ నుంచే నా మీద ఆంక్షలు మొదలైనవి. ప్రశ్నించినందుకే పార్టీ నుండి బయటకు పంపారు. శాసన మండలిలో ఎమ్మెల్సీ కవిత కంటతడి అంటూ మనం చూస్తా ఉన్నాం. ఇంకా కవితకి ఏమంటా ఉంది, నాది ఆస్తుల పంచాయతీ కాదు, ఆత్మ గౌరవ పంచాయతీ. నా మీద మొదటి నుంచి కూడా నా మీద కుట్రలు చేసిర్రు అని చెప్పి కవితకు చెప్తా ఉన్నది. ఇక కవితకి ఏంటంటే ఆమె ఏం తక్కువ చేసిర్రా అంటే ఆమె పార్టీలో అంటే పెద్ద పదవి ఇవ్వలేదట, ఆమె మంత్రి పదవి ఇవ్వలేదు, నా మహిళగా దాన్ని పార్టీలో ఎదగనీయలేదు అని చెప్పి కవితగా చెప్తుంది. సో ఇక ఆమె ఏం మాట్లాడేది ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తానండి, ఒకసారి వినండి కవితగా మాట్లాడిన మాటలు.
అధ్యక్ష, నాకు దైవ భీతి ఎక్కువ అధ్యక్ష, దైవ భక్తురాలు నేను. లక్ష్మీ నరసింహస్వామి మా ఇంటి దేవుడు అధ్యక్ష. ఆ లక్ష్మీ నరసింహస్వామి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా అధ్యక్ష, ఒక మహిళగా నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు అధ్యక్ష, వాళ్ళిద్దరి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. నాది ఆస్తుల పంచాయతీ కాదు అధ్యక్ష, నాది ఆత్మగౌరవం పంచాయతీ. నేను ఏ విషయమైనా, ఉద్యమకారుల విషయమైనా, బీసీల విషయమైనా, మహిళల విషయమైనా ఏదైనా నిలదీసి అడిగినా అధ్యక్ష, రేపు కూడా అడుగుతా అధ్యక్ష. అందులో ఎట్టి పరిస్థితులలో కాంప్రమైజ్ అయ్యే విషయమే లేదు అధ్యక్ష.
సో ఇక ఇది కవితగా చెప్తున్న విషయం. ఇక అక్క ఏమంటుందంటే, నా ఇద్దరు బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తున్నా అధ్యక్ష, నా మీద కుట్ర చేసిర్రు అధ్యక్ష, నేను పార్టీలో అడిగినందుకే అధ్యక్ష, ఉద్యమకారులకు అన్యాయం చేసినావు, మన ఉద్యమకారులకు న్యాయం చేయాలి, ప్రజలకు మనం ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతున్నాం అని చెప్పి అడిగినందుకే నన్ను పార్టీ నుంచి బయటికి గెంటేసిన అధ్యక్ష అని చెప్పి కవితక్క కన్నీరు పెడుతుంది. అక్క జర ఊరుకో అక్క, ఏడవకు ఏడవకు, జర బాధపడకు. కానీ కవితక్క మరి ఎన్ని మాటలు మారుతున్నావు కవితక్క, మరి ఈరోజు మరి నువ్వు లిక్కర్ స్కామ్ లో జైలుకు పోయినప్పుడు ఎవరు తీసుకొచ్చినాక నేను కవితక్క నేను బయటికి, మీ నాయనే కదా, మీ అన్నే కదా నేను బయటికి తీసుకొచ్చింది. అది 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 మరి ఎట్లా నీకు ఏం తక్కువ చేసినాక కవితక్క అసలు మీ బీఆర్ఎస్ పార్టీలో? నువ్వు కూడా ఒక ముఖ్యమంత్రి, ప్రతి డిపార్ట్మెంట్ తిరిగినావు, నువ్వు కూడా అన్ని చేసినావు. ఇంకేమంటుంది విందాం. నా ఇద్దరు బిడ్డల మీద ప్రమాణం చేస్తున్నా, నాది ఆస్తుల పంచాయతీ కాదు, ముమ్మాటికి ఆత్మగౌరవ పంచాయతీనే. మా ఇంటి దేవుడైన లక్ష్మీ నరసింహస్వామి మీద నా ఇద్దరు బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తున్నా అని చెప్పి చెప్తా ఉంది. ఇక్కడేం బీకినామని జాతీయ స్థాయికి పోవాలి, తెలంగాణ రాష్ట్ర సమితి పేరును బీఆర్ఎస్ గా మార్చొద్దని నేను చెప్పినా వినలేదు. తెలంగాణలో ఏం బీకి కట్టలు కట్టినట్టు కఠినమని జాతీయ స్థాయికి పోవాలి అని ప్రశ్నించిన నా మాట వినకుండా బీఆర్ఎస్ గా మార్చారంటూ చెప్తుంది. ఇక కవితకి ఏమంటుందంటే, ఇక్కడ ఏం బీకినావు, డైరెక్ట్ ఎవరిని అంటుందావా, కన్న తండ్రి కేసీఆర్ అంటుంది. కేసీఆర్ ఇక్కడ ఏం బీకినావు అని చెప్పి జాతీయ స్థాయికి పోయినావు, ఎందుకు పార్టీ పేరు మార్చినావు, బీఆర్ఎస్ గా ఎందుకు మార్చినావు, నేను చెప్పినా కదా వద్దని చెప్పి కవితక్క మాట్లాడుతున్నాం, మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఇక కవితక్క చెప్తా ఉన్నది. ఇక మరి అక్క మరి ఎంత బాగానే ఉంది కానీ మరి నువ్వెందుకు మార్చుకున్నావు అక్క?
ఇప్పుడు జాగృతిని, తెలంగాణ జాగృతిని భారత జాగృతిగా నువ్వెందుకు మార్చుకున్నావు మరి? మరి అప్పుడు నీకు సోయి లేదా? అప్పుడు నీకు తెలివి లేదా? అప్పుడు తెలియదా? ఇప్పుడు వచ్చేదా సోయి నీకు? ఈ రోజు మాట్లాడుతుంది కవితక్క. ఇక ఆ రోజు అంటే ఏమంటుంది, ఎందుకు పోవాల్సి వచ్చింది, దేనికి అని చెప్పి నేను ప్రశ్నించిన అప్పుడు నా మీద కుట్రలు చేసారు. సో ఇక నా బీజేపీ పార్టీ కూడా కేసీఆర్ మీద కక్షతోటి నన్ను జైలుకు పంపించింది. ఆ జైలుకు పంపించిన క్షణంలో నా మీద ఎవరు, నా గురించి ఎవరు పోరాటం చేయలేదు, అక్కడ పార్టీ పోరాటం చేయలేదు. ఇటు నమస్తే తెలంగాణ పేపర్ ఉంది కదండి, ఆ పేపర్ కూడా ఏం రాయలేదండి సపోర్ట్గా, నన్ను దూరం పెట్టిర్రు అని చెప్పి ఎవరు కూడా నా వెంబడి ఎయిర్పోర్ట్ దాకా కూడా రాలేదు, నన్ను ఒంటరిగా వదిలేసిర్రు. నేను ఒక్కదాన్నే వెళ్ళినా, నేను ఒక్కదాన్నే ఈడితో పోరాటం చేసిన, అన్ని విధాలుగా పోరాటం చేసిన అని చెప్పి కథ చెప్పడం మనం చూస్తా ఉన్నాం. బీఆర్ఎస్ హయాంలో అన్నింటా అవినీతే. బీఆర్ఎస్ హయాంలో అమరవీరుల స్తూపం మొదలు కలెక్టరేట్ల వరకు అన్ని నిర్మాణాల్లోనూ అవినీతి జరిగింది. సిద్దిపేట, సిరిసిల్లలో కట్టిన కలెక్టరేట్లు ఒక్క వర్షానికే మునిగిపోయినాయి. అవినీతి జరిగిందని చెప్పడానికి ఈ సాక్ష్యాలు చాలవా? నీళ్లు, నిధులు, నియామకాలన్న మా ట్యాగ్ లైన్ కు గండి కొట్టుకుంటూ పోయామంటూ చూస్తా ఉంది. ఇక్కడ ఏంటంటే కవితక్క కూడా ఒక భాగమే, ఈ అన్నిట్లలో కూడా కవిత కూడా భాగమే ఉన్నది. సో ఈ రోజు వాస్తవానికి కవితక్క మీరు ఒకటి అక్కడ అడుగుతున్నా, మీరు 10 ఏళ్ళు మంచిగా అధికారం అనుభవించి కోట్ల కోట్లు ఆస్తులు సంపాదించుకొని అన్నీ చేసిన తర్వాత ఈ రోజు ఇక మీకు ఏదో ఆస్తి గొడవలై, మీ కుటుంబంలో ఏదో పంచాయతీలై ఈరోజు బయటకు వచ్చి ఈరోజు కవితక్క బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ మీద, హరీష్ రావు మీద, కేటీఆర్ మీద ఆరోపణలు చేస్తా ఉంది. అన్ని విషయాల్లో అవినీతి జరిగింది. ఆఖరికి అమరవీరుల స్తూపం మొదలుకొని, అంబేద్కర్ విగ్రహం మొదలుకొని, సెక్రటేరియట్ మొదలుకొని ఎక్కడ చూసినా ప్రతి విషయంలో అవినీతి జరిగింది అని చెప్పి కవితక్క చెప్తా ఉన్నది. మరి అక్క నీకు వాస్తవానికి కూడా మరి అవినీతి జరిగింది అన్నప్పుడు, నీకు అంత సోయి ఉన్నప్పుడు మరి ఆ రోజు బయటికి రాపోయినావు అక్క? నువ్వు అధికారం ఉన్న రోజు పార్టీ ఎందుకున్నావు మరి? ఆ రోజే అసలు నాకు మీ విధానం నచ్చలేదు, మీ పార్టీ విధానం నాకు నచ్చడం లేదు, మీరు అంతా అవినీతి చేస్తా ఉన్నారు, తెలంగాణ ప్రజలకు అన్యాయం చేస్తా ఉన్నారు, ఉద్యమకారులకు అన్యాయం చేస్తున్నారు అని చెప్పి మరి ఆ రోజే పార్టీ నుంచి బయటికి రాపోయినావు. మరి అధికారం ఉన్న రోజు అధికారం అనుభవించినావు, అధికారం అయిపోయిన తర్వాత పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఈరోజు పార్టీ మీద మీరు అన్ని ఆరోపణలు చేస్తా ఉన్నారు, కేసీఆర్ మీద ఆరోపణలు చేస్తారు. ఇది ఎంతవరకు కరెక్టు? ఇది ఎంతవరకు కరెక్టు? ఒక్క కంపెనీకే 1,00,000 కోట్లకు పైగా పనులు, సాగునీటి ప్రాజెక్టులపై 1,89,000 కోట్లు ఖర్చు చేసి కొత్తగా 14 లక్షల ఎకరాలకు మాత్రమే నీళ్లు ఇచ్చారు. 1,89,000 కోట్లతో ఒక్క కంపెనీకే 1,00,000 కోట్లకు పైగా పనులు అప్పగించారు. 1989లో చిన్న కంపెనీ పెట్టుకున్న ఆయన ఫోర్బ్స్ జాబితాలో 40వ స్థానంలో నిలిచారంటూ మనం చూస్తా ఉన్నాం. ఇంకేమంటుంది, వ్యక్తిగా వెళ్తున్నా శక్తిగా తిరిగి వస్తా. బీఆర్ఎస్ పార్టీ నన్ను సస్పెండ్ చేసినందునే ఆ పార్టీ ద్వారా వచ్చిన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నా. ఈ సభ నుంచి నేను వ్యక్తిగా వెళ్తున్నా, భవిష్యత్తులో శక్తిగా తిరిగి వస్తా. నేను నిజం నైతికత వైపు నిలబడి ఉన్నా, తెలంగాణ అభివృద్ధికి కమిటెడ్ గా పనిచేయాలని ఉన్నదంటూ మనం చూస్తా ఉన్నాం. ఇక కవితకి ఏమంటా ఉందంటే, ఈ రోజు నేను వ్యక్తిగా బయటకు వెళ్తా ఉన్నా, రేపు శక్తిగా బయలుదేరి వస్తా అని చెప్పి చెప్తా ఉన్నా. నేను తెలంగాణలో ఒక రాజకీయ పార్టీ పెట్టబోతున్నా, నన్ను అందరూ మహిళలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ తెలంగాణ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించండి. తెలంగాణలో కొత్త పార్టీ పెట్టబోతున్నా, అందరికి కూడా అవకాశాలు కల్పిస్తా అని చెప్పి చెప్తా ఉంది ఇక. సో ఇక కవితకి ఏమంటా ఉన్నదంటే ఇక the party Telangana Jagruthi party పేరు తెలంగాణ జాగృతి పెట్టాలనా, తెలంగాణ లేకపోతే తెలంగాణ రాజ్యాధికార పార్టీ పెట్టాలనా, లేకపోతే టిఆర్ఎస్ గతంలో టిఆర్ఎస్ పార్టీ ఉండే కదా దాని పేరు విధంగా వచ్చే విధంగా పార్టీ పెట్టాలనా అని చెప్పి రకరకాల ఆలోచన చేస్తున్నట్టు మనకు సమాచారం. సో ఇంకా ఏమంటా ఉందంటే పార్టీలో ఎన్ని అవమానాలు ఎదురైనా నవ్వుకుంటా పనిచేసిన, ఉద్యమంలో పనిచేసిన వాళ్ళను ఆగం చేస్తారనుకోలే. బీఆర్ఎస్ కు నైతికత లేదు, ఆ పార్టీకి దూరం అవుతున్నందుకు హ్యాపీగా ఉన్నా. బీఆర్ఎస్ పాలనలో కాళేశ్వరం నుంచి కలెక్టరేట్ల దాకా అన్నింటా అవినీతి. 1.89 లక్షల కోట్లు ఖర్చు చేస్తే కేవలం ఒక కంపెనీకి లక్ష కోట్లు పనులు. తెలంగాణ రాజకీయ అస్తిత్వం కోసం కొత్త పార్టీ పెడుతున్నా తన రాజీనామా ఆమోదించాలని మండల చైర్మన్ కు విజ్ఞప్తి అంటూ చూస్తా ఉన్నా. ఇక్కడ గుత్తా సుఖేందర్ రెడ్డి మండల ఆయన ఏమంటా ఉన్నాడంటే, కవిత జర ఆలోచన చేసుకో, జర ఆవేశం నిర్ణయాలు తీసుకోకు, తొందరపడకు, మళ్ళా ఆలోచన చేసుకో నీ రాజీనామా లేఖ మీద అని చెప్పి ఆయన చెప్తుండే. కవిత ఏ లేదు, నాకు అవసరమే లేదు, ఆ బీఆర్ఎస్ పార్టీ వద్దు, బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పదవి నాకు వద్దు అని చెప్పి కవిత చెప్పడం మనం చూస్తా ఉన్నాం. సో ఇదంటే జరిగింది. ఇంకా నేను కవితకి ఏమంటా ఉన్నదంటే నేరుగా డైరెక్ట్ గా కేసీఆర్ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద, హరీష్ రావు మీద, కేటీఆర్ అందరి మీద కూడా ఆరోపణలు చేస్తా ఉంది. సో ఇక్కడ ఎక్కువ మామూలు ఆరోపణలు కాదు, ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా ఆరోపణ, ఫోన్ ట్యాపింగ్ నిజమే అంటుంది, కాళేశ్వరం అవినీతి నిజమే అంటుంది, ప్రతి విషయంలో అవినీతి జరిగింది అని చెప్పి కవిత ఆరోపణలు చేయడం మనం చూస్తా ఉన్నాం. సో ఇక్కడ ఒక విషయం అండి, కవిత గారు మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు మహిళలకు మంత్రి పదవి ఇవ్వలేదు, ఆ రోజు మీరు ప్రశ్నించలేదు కేసీఆర్ని. మరి మీ నాన్నగారు దళితున్నే ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి ప్రకటించారు, మరి దాని గురించి ప్రశ్నించలేదు. అప్పట్లో రాజయ్యను ఏం చెప్పకుండా మంత్రి పదవి ఊడగొట్టి బయటికి పంపిస్తే ఆ రోజు వ్యతిరేకించలేదు. ఈటల రాజేందర్ని బయటికి పంపించి ఆరోపణ చేసి బయటికి పంపిస్తే పార్టీ నుంచి ఆ రోజు నువ్వు ప్రశ్నించలేదు. సో ఇక్కడ నీకు అన్యాయం జరిగేసరికి ఈరోజు నీ వ్యక్తిగత ఎజెండాతో ఇవన్నీ నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. వాస్తవానికి నువ్వు తెలంగాణ ప్రజల కోసం మాట్లాడుతున్నట్టు లేదు, ఇక్కడ నీ ఎజెండా మాత్రమే కనిపిస్తా ఉన్నది, నీ రాజకీయ ఎజెండా అని చెప్పాలి నువ్వు. సో నీకు రాజకీయంగా ఎదగాలనుకుంటే, నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలనుకుంటే, పార్టీ పెట్టాలనుకుంటే పెట్టుకో, దానికి నో ప్రాబ్లం. ఎవరైనా ఈ రాజ్యాంగం కల్పించిన హక్కు, ఎవరైనా పార్టీ పెట్టుకోవచ్చు, ఎవరైనా ఎలక్షన్లకు పోవచ్చు, ఎవరైనా ప్రజలకు వెళ్ళొచ్చు, దాంట్లో సందేహం లేదు. కానీ ఇక్కడ అందరూ కూడా ఏమంటారు, తెలంగాణ ప్రజలందరూ ఏమంటా ఉన్నారు అంటే, వాస్తవానికి కేసీఆర్ కు హరీష్ రావు వెన్నుపోటు పొడుస్తాడు, అడ్డం తిరుగుతాడు, నిలువు తిరుగుతాడు, పొడుగు తిరుగుతాడు, హరీష్ రావు వల్లే కేసీఆర్ ముప్పు ఉందని చెప్పి ఒకప్పుడు చాలా రాజకీయాలు చర్చ జరిగింది.
ఎన్టీఆర్కి ఎట్లయితే చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచిండో కేసీఆర్ కూడా హరీష్ రావు అట్లా వెన్నుపోటు పొడిచే అవకాశం ఉన్నాయి. హరీష్ రావు కొత్త పార్టీ పెట్టబోతాడు, హరీష్ రావు కొత్త పార్టీ పెడుతున్నాడు అని చెప్పి రకరకాల ప్రచారాలు జరిగినాయి. కానీ ఇక్కడ కేసీఆర్ కు తన బిడ్డ రూపంలో, కేసీఆర్ తన బిడ్డ రూపంలో ఇట్లా జరుగుతుందని చెప్పి కేసీఆర్ కూడా ఊహించాడు. అంటే రాజకీయాలు ఈ విధంగా ఉంటాయని చెప్పి ఎవరు కూడా ఊహించలేదు. ఇక్కడ కేసీఆర్ ఒక పక్క ఏమంటాడు, నేను కాంగ్రెస్ తోలు తీస్తా, బీజేపీ తోలు తీస్తా అని చెప్పి ఒక పక్క కేసీఆర్ స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నాడు. ఇక్కడ కవిత ఏం చేస్తా ఉన్నది, ఇక కేసీఆర్ కబర్దా నీ తోలు నేను తీస్తా అని చెప్పి ఇక్కడ కవిత స్టేట్మెంట్ ఇవ్వడం మనం చూస్తా ఉన్నాం. సో ఇక్కడ ఏమైపోయిందంటే బీఆర్ఎస్ వాళ్ళు కవిత ఎన్ని ఆరోపణలు చేసినా ఏం చేసినా అక్కడ కేసీఆర్ తిరిగి మాట్లాడడం లేదు, హరీష్ రావు స్పందిస్తలేడు, కేటీఆర్ కూడా ఎలాంటి స్పందించడం అయిపోయిందంటే ఆమె పార్టీ వ్యతిరేకంగా మాట్లాడింది, పార్టీ మేము సస్పెండ్ చేసినాం, ఆమె గురించి పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదని చెప్పి వాళ్ళు ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నారు. కానీ వాస్తవానికి కూడా మరి కవిత ఇన్ని ఆరోపణలు చేస్తా ఉంది, అవినీతి జరిగింది వాస్తవమే అంటుంది, ఫోన్ ట్యాపింగ్ జరిగింది వాస్తవమే అంటుంది, బీఆర్ఎస్ పార్టీలో మహిళల్ని ఎదురకుండా తొక్కిపట్టిరని చెప్పి ఆరోపణలు చేస్తా ఉంది. దీని మీద మరి మీరు ఎందుకు నోరు విప్పడం లేదు? ఎందుకు కేసీఆర్ సమాధానం చెప్పడం లేదు? ఎందుకు కేటీఆర్ సమాధానం చెప్పడం లేదు? ఎందుకు హరీష్ రావు సమాధానం చెప్పడం లేదు? మీరు ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం మేము ఉంది. ఎందుకంటే 10 ఏళ్ళు ఆమె మీ పార్టీలో తిరిగింది, ఆమె స్వయంగా కేసీఆర్ కన్న బిడ్డ, ఆమె ఆరోపణలు మీ సొంత పార్టీ తిరిగి ఆమె ఈరోజు బయటకు వచ్చి మీ మీద ఆరోపణలు చేస్తుంటే మీరు ఎందుకు సమాధానం చెప్పడం లేదు? అంటే ఆమె చెప్తున్న నిజం అనుకోవాలా మరి తెలంగాణ ప్రజలు? కవిత చేస్తున్న ఆరోపణలు నిజం ఉందని అనుకోవాలా? మీరు స్పందించకపోతే అదే కనిపిస్తా ఉన్నది.